అందరికీ నమస్కారం. 2024 జూలై 6 నుండి ఆషాఢ మాసం ప్రారంభం అవ్వబోతుంది. అయితే ఈ ఆషాఢ మాసంలో ఒక్కసారైనా ఒక కుక్క కనిపిస్తే ఇలా అనండి చాలు, మీ జీవితం మారిపోతుంది. మీకున్న కష్టాలు కన్నీళ్లు పోతాయి. ఇక ఈ నెలంతా మీకు బాగుంటుంది. మీ దరిద్రం అంతా కూడా పోతుంది. వద్దన్న ధనం వస్తూనే ఉంటుంది. విపరీతంగా ధనలాభం కలుగుతుంది. ఎవరైతే దరిద్ర బాధలు అనుభవిస్తున్నారో, ఎప్పుడు చేతులు ధనం లేదని ఆర్థిక సమస్యలను అనుభవిస్తూ ఉంటారో వారందరూ కూడా ఈ పరిహారం చేయండి. నార్మల్గా అందరి ఇళ్ళ దగ్గర వీధి కుక్కలు ఉంటాయి. కుక్కలు కాలభైరవుడి స్వరూపాలు. వీధి కుక్కలే ఒక విధంగా గ్రామాల్లో, కాలనీలలో దొంగలు పడకుండా రక్షిస్తూ ఉంటాయి. అందుకే ఎవరైనా వీధుల్లో ఎవరైనా కొత్త వ్యక్తులు కనిపిస్తే చాలు వీధి కుక్కలు మొరుగుతూనే ఉంటాయి. ఇటువంటి వీధి కుక్కలకు ఆషాఢ మాసంలో ఒక్కసారైనా సరే ఇది పెడితే చాలు, మీకు చాలా మంచి జరుగుతుంది. ఆషాఢ మాసం అంతా కలిసి వస్తుందని, కష్టాలు లేకుండా ఉంటాయని శాస్త్ర పండితులు చెప్తున్నారు. మరి ఆషాఢ మాసంలో కుక్కగా ఏం పెట్టాలనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. కుక్క విశ్వాసానికి ప్రతీక. మానవుడు మచ్చిక చేసుకున్న తొలి జంతువు కుక్క. కొంతమంది కుక్క ఏడుపును అరుపును కూడా అపశకనంగా భావిస్తూ ఉంటారు. కాలభైరవుడు తనకు ఇచ్చిన దివ్యశక్తులతో కుక్క కాలంలోనికి తొంగి చూసి భవిష్యత్తులో జరగబోయే సంఘటనలను ముందే తెలుసుకోగలదు. కుక్కలకు అతీంద్రియ శక్తులు ఉంటాయి. వ్యక్తి మరణించడానికి కొన్ని గంటల ముందు యమభటువులు ఆ ప్రదేశంలో తచ్చాడుతూ ఉంటారు. వీరిని తన దివ్య నేత్రాలతో చూసిన కుక్క అక్కడ అశుభం జరగబోతుందని ముందేగా హెచ్చరించేందుకు బిగ్గరగా ఏడుస్తుంది. అలాగే శాస్త్రీయంగా కూడా కుక్కకు కొన్ని ప్రత్యేకమైన శక్తులు ఉన్నాయని ఇప్పటికే నిరూపితమైంది. ధర్మరాజు స్వయంగా తన కుక్కతో స్వర్గానికి చేరుకున్నాడు. కాబట్టి కుక్కలను వెంట ఉంచుకుంటే, పెంచుకుంటే స్వర్గానికి మార్గం సులభం అవుతుందని పెద్దలు నమ్ముతూ ఉంటారు. ఆషాఢ మాసం వచ్చింది. ప్రతి మాసానికి దాని ప్రత్యేకతలున్నాయి. ఆషాఢ మాసం అంటే కర్షకుడు ఏమరపాటు లేకుండా ఒళ్ళు వంచవలసిన కాలం. సన్యాసులు చతుర్మాసానికి సన్నాహం చేసుకునే సందర్భం. కొత్త అల్లుళ్ళు ఒకే గడప దాటకూడని వేడుక. విరహోత్కంఠ విజృంభించే సమయం. ఆషాఢ మాసాన్ని ఆది మాసం అని అడి అని పిలుస్తారు. ఇది తెలుగు పంచాంగం ప్రకారం 4వ నెల. హిందూ పండితుల ప్రకారం ఆషాఢ మాసం పవిత్రమైనది కాదు. ఇది ఆది అనే సంస్కృత పదం నుంచి వచ్చింది. ఆది అంటే శక్తి అని అర్థం. కాబట్టి ఈ ఆషాఢ మాసం దేవతల పూజించడానికి చాలా పవిత్రమైనది. ఆషాఢ మాసం తెలుగు మాసాల్లో ఎంతో పవిత్రమైన మాసం.
పూర్వాషాఢ నక్షత్రంతో కూడిన పౌర్ణమిని నెలను ఆషాఢ మాసంగా పరిగణిస్తారు. ఆషాఢ మాసాన్ని శూన్యమాసం అని కూడా అంటారు. వర్ష ఋతువు కూడా ఈ మాసంలోనే ప్రారంభమవుతుంది. ఈ మాసంలో చేసే స్నానము, దానము, జపము, పారాయణలు విశేష ఫలితాలను ఇస్తాయి. ఆషాఢంలో చేసే సముద్ర నదీ స్నానాలు ఎంతో ముక్తిదాయకాలు. ఆషాఢ మాసంలో పాదరక్షకులు, గొడుగు, ఉప్పు దానం చేయడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. అలాగే ఆషాఢ మాసంలోని దక్షిణాయనం ప్రారంభమవుతుంది. కర్కాటకంలోనికి సూర్యుడు ప్రవేశించడంతో దక్షిణాయనం ప్రారంభమవుతుంది. అంటే సూర్యుడు ఈ రాశిలో ప్రవేశించినప్పటి నుండి తిరిగి మకర రాశిలో ప్రవేశించే వరకు ఉండే ఈ సమయాన్ని దక్షిణాయనం అంటారు. ఈ ఆయనంలో సూర్యుడు భూమధ్య రేఖకు దక్షిణంగా సంచరిస్తాడు. దక్షిణాయనం పితృదేవతలకు ప్రీతికరమని కూడా చెప్పబడింది. ఆషాఢ మాసం అనారోగ్య మాసమని పిలువబడుతుంది. విపరీతమైన ఈదురుగాలులతో చినుకులు పడే సమయం ఈ ఆషాఢ మాసమే. ఈ మాసంలో కాలువలోను నదులలోనూ ప్రవహించే నీరు పరిశుద్ధంగా ఉండదు. చెరువుల్లోనికి వచ్చి చేరిన నీరు మలినంగా ఉండి మనుషుల ఆరోగ్యాలకు హాని కలిగిస్తుంది. ప్రకృతి వ్యవసాయ ఆధారిత దేశం. పొలం పనులన్నీ కూడా చైత్ర వైశాఖ మాసాల్లో వ్యవసాయ పనులు ఉండవు కాబట్టి ఆ సమయంలోనే వివాహాది శుభముహూర్తాలు ఎక్కువగా ఉంటాయి. పూర్వం ఈ మాసంలో కొద్దిగా పెళ్ళైన యువకులు 6 నెలల కాలం అత్తవారింట్లో ఉంటే సాంప్రదాయం ఉండేది. కష్టపడి వ్యవసాయ పనులు చేయవలసిన యువకులు అత్తవారింట్లో కూర్చొని ఉంటే సకాలంలో జరగవలసిన పనులు జరగవు. వర్షాలకు తగినట్లుగా విత్తనాలు చల్లుకునే రోజులు ఇవి. ఇప్పటిలాగా కాలువల ద్వారా నీరు లభించేది కాదు. సరైన సమయంలో విత్తనాలు చల్లకపోతే సంవత్సరం అంతా కూడా దరిద్రంతో బాధపడవలసి వచ్చేది. అందుకే ఆషాఢ మాసంలో కొత్త కోడలు పుట్టింట్లోనే ఉండాలి, అల్లుడు అత్తవారింటికి వెళ్ళకూడదు అని నియమం విధించారు పెద్దలు. ఇంటి ధ్యాసతో పనులు సరిగ్గా చేయరని ఈ ఆషాఢ మాసం నియమం పెట్టారు. అంతేకాకుండా అనారోగ్య మాసం ఆషాఢం. కొత్త నీరు త్రాగటం వలన చలి జ్వరాలు, విరోచనాలు, తలనొప్పి మొదలైన రోగాలు వచ్చే సమయం. స్త్రీలు గర్భం ధరించడానికి మంచి సమయం కాదు. అనారోగ్య దినాలలోనూ అశుభ సమయాల్లోనూ గర్భధారణ జరిగితే ఉత్తమ సంతానం కలగదు. ఇన్ని కారణాల వల్ల ఆషాఢ మాసానికి కొన్ని పనులకు నిషిద్ధం చేశారు మన పెద్దలు. అయితే ఆషాఢ మాసంలో ఒక్కసారైనా కుక్కకు ఇది పెడితే చాలు, మీ జాతకం మారిపోతుంది. జాతకంలో ఉండే దోషాలు పోతాయి. ఆషాఢ మాసంలో మీ ఇంటి దగ్గరలో ఉండే వీధి కుక్కలకు అన్నంలో కొంచెం పాలు పోసి అన్నాన్ని ఆహారంగా పెట్టండి. ఆ అన్నాన్ని కుక్కలు తినే సమయంలో అక్కడ నిలుచొని మాకు ఉన్న జాతక దోషాలన్నీ పోవాలని చెప్పి నమస్కారం చేసుకోండి.
మీ బాధలన్నీ పోవాలని సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పుకోవడం వలన కుక్కలు మీ కష్టాలను లాగేసుకుంటాయి. ఇలా ఆషాఢ మాసంలో ఒక్కసారి చేస్తే చాలు, మీ జాతక దోషాలన్నీ కూడా పోతాయి. కుదిరిన వారు ఆషాఢంలో ప్రతిరోజు కుక్కలకు ఆహారం పెడితే చాలా మంచి ఫలితాలు వస్తాయి. కుక్కలు చాలా విశ్వాసం గల జీవులు. ఒక్కసారి మీరు కుక్కకు ఆహారం పెట్టారంటే ఇక తర్వాత ఆ కుక్క మిమ్మల్ని ఎక్కడ చూసినా తోక ఊపుకుంటూ మీ దగ్గరికి వచ్చేస్తుంది, మిమ్మల్ని రక్షిస్తుంది. కుక్కలు చాలా మంచివి గనక ఆషాఢంలో ఒక్కసారైనా మనం ఇప్పుడు చెప్పుకున్న విధానంగా చేశారంటే నెలంతా మీకు కలిసి వస్తుంది. జాతక దోషాలన్నీ కూడా, కష్టాలన్నీ కూడా పోతాయి. మనుషులకు ఉండే తెలివి, విచక్షణ విలువలు ఇంకా భావోద్వేగాలు జంతువులకు ఉండవని అంతా భావిస్తారు. కానీ కొన్ని జంతువులకు మనకంటే ఎక్కువ తెలివి ఉండటంతో పాటు మనకంటే ఎక్కువగా భావోద్వేగానికి లోనవ్వడం జరుగుతుంది. మనుషులు జంతువులకు మధ్య తేడా, అవి మాట్లాడలేవు, మనం మాట్లాడగలుగుతాం. అయితే జంతువులు కూడా మాట్లాడేందుకు, మనకు తెలియని విషయాలను తెలియజెప్పేందుకు ఎంతగానో ప్రయత్నం చేస్తాయి. ముఖ్యంగా కుక్కలు మనిషి జీవితంలో మమేకం అయి ఉంటాయి. మనిషి జీవితంలో కుక్కలకు చాలా ప్రాముఖ్యత ఉంటుంది. మనిషి జీవితానికి కుక్కల జీవితానికి సారవధ్యత ఎక్కువగా ఉంటుంది. మనుషులకు కనిపించని కొన్ని దృశ్యాలను కుక్కలు చూడగలవు అని శాస్త్రవేత్తలు సైతం అంటూ ఉన్నారు. కుక్కలను విశ్వాసం గల జంతువుగా గుర్తించడమే కాకుండా కుక్కలకు అతీంద్రియ శక్తులు ఉంటాయని శాస్త్రం చెబుతుంది. మనం చూడలేని నెగిటివ్ ఎనర్జీలను కూడా కుక్కలు చూస్తాయి. ఇక విషయాన్ని జ్యోతిష శాస్త్ర నిపుణులు కూడా పరంగా విశ్వసిస్తారు. కుక్కల విషయంలో గ్రీకుల కాలం నుండే రకరకాల విశ్వాసాలు ఉన్నాయి. కుక్క ఏడిస్తే అరిష్టమని, అర్ధరాత్రి సమయంలో ఇంటి ముందుకు వచ్చి కుక్క ఏడిస్తే ఆ ఇంట్లో మరణం సంభవిస్తుందని చాలా మంది నమ్ముతుంటారు. కుక్కలు మనిషిని వాసనను బట్టి పసిగడతాయి. వాసన బట్టి ఏం జరుగుతుందో చెప్పగలిగిన గుణం కుక్కలకు ఉంటుందని, ఎక్కడైనా సరే చావుకు దగ్గరగా ఒక మనిషి ఉంటే ఆ చుట్టుప్రక్కల గాలిలో వచ్చే రసాయనిక మార్పులను బట్టి కుక్కలు వాసన ద్వారా మరణాన్ని పసిగట్టి ఏడుస్తాయి. కుక్కల గురించి శకునాలు కూడా ప్రచారంలో ఉన్నాయి. నల్లని కుక్క మనకు ఎదురుగా వస్తే ధనలాభం కలుగుతుంది. వేరే ఊరు వెళ్తున్న వ్యక్తికి కుక్కలు నోటితో ఆహారాన్ని పట్టుకొని కనిపిస్తే ఆ వ్యక్తికి ధనప్రాప్తి కలుగుతుందని చెప్తూ ఉంటారు. కుక్క కుడి కన్నుతో మనల్ని చూస్తే కష్టమైన పనులు సులభంగా జరుగుతాయి. కుక్క ఎత్తైన ప్రదేశంలో కూర్చొని కుడి కాలుతో తలగొక్కుంటే కార్యసిద్ధి జరుగుతుంది. బయటికి వెళ్తున్న వ్యక్తికి మాంసం ముక్కను నోటితో పట్టుకున్న కుక్క కనిపెడితే ఆ వ్యక్తికి కష్టం కలుగుతుందని అర్థం. ఆ వ్యక్తికి అరిష్టం జరుగుతుందని అర్థం. కుక్కకు ఆహారం పెట్టినప్పుడు అది తిని కాలి కుడివైపు గోక్కుంటే శుభం జరుగుతుంది. మనం బయటకు వెళ్తున్నప్పుడు కుక్క నీటిలో మునిగి శరీర భాగాలను విదిలించుకుంటూ ఉంటే ప్రయాణాల విషయాలు జాగ్రత్తగా ఉండాలని అర్థం. కుక్క మన చెప్పులు తీసుకువెళ్ళినా, వేరే వారిని మన ఇంటికి తెచ్చినా కానీ మనకు మంచి జరగదని అర్థం. అటువంటి కుక్క కనబడితే అనుకున్న పనులు జరగవు. కుక్కలు మన పాదాలను వాసన చూస్తే త్వరలోనే ప్రయాణాలు చేస్తామని అర్థం. బయటకు వెళ్తున్నప్పుడు మీ ముందుకు కుక్క వచ్చి మురిగితే ధనప్రాప్తి కలుగుతుంది. ఇక ఈ ఆషాఢ మాసంలో ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా ఈ ఆకును తింటే చాలు, నెలంతా మీ ఇంట ఐశ్వర్య వర్షం కురుస్తుంది. మంచి ఆరోగ్యం లభిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో ఎలాంటి కష్టాలు రాకుండా ఉంటాయి. ధనం వృధాగా ఖర్చు అవ్వకుండా ఉంటుంది. ధనలాభం కలుగుతుంది. ఆర్థిక సమస్యలు రాకుండా ఉంటాయి. మీకు చాలా మంచి జరుగుతుంది. ఈ ఆకును తినడం వలన నెలంతా మీకు ఎలాంటి ఆరోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. అన్ని శుభాలే జరుగుతాయి. మరి ఆ ఆకు ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఆషాఢ మాసంలో వర్షాలు ఎక్కువ, స్త్రీలు ఎక్కువగా నీటిలో తడిసి ఉంటారు, నీటితో పనిచేస్తారు. కావున గోరింటాకు పెట్టుకోవడం తప్పనిసరి అని పెద్దలు చెప్పారు. ఇలా గోరింటాకు పెట్టుకోవడం వలన కాళ్ళు చేతులు పగలకుండా ఉంటాయి. శరీరంలో అనారోగ్యాలు వ్యాపింపచేసే క్రిములను అడ్డుకోవడానికి తోడ్పడుతుంది గోరింటాకు. ఏవైనా మానని గాయాలకు కూడా గోరింటాకును రుబ్బి అది ముద్దగా పెడతారు. ప్రస్తుత కాలంలో వచ్చే కోన్లు, నెయిల్ పాలిష్ గోరింటాకుతో సమానం కాదు. పూర్వం మన పెద్దలు పెట్టిన ఆచారాలు, సాంప్రదాయాలు అన్నీ వాతావరణానికి, కాలానికి తగినట్టుగా ఉండేటివి. ప్రస్తుత కాలంలో వారికి ఇది తెలియక మూఢనమ్మకమని కొట్టిపడేస్తున్నారు. కానీ ఆలోచిస్తే ప్రతి దాంట్లో కూడా ఒక సైంటిఫిక్ రీజన్ అనేది కనిపిస్తుంది. ఆషాఢంలో గోరింటాకు పెట్టుకోమన్నారు కదా అని చాలామంది ఎక్కడ పడితే అక్కడ దొరికే కోన్ల మీద ఆధారపడిపోతూ ఉంటారు. గోరింటాకు మన శరీరానికి ఎప్పుడు అందులో ఉండే గ్లాసోన్ అనే సహజమైన రసాయనం వల్ల ఎరుపు రంగు ఏర్పడుతుంది. కానీ చాలా రకాల కోన్లలో కృత్రిమంగా ఎరుపు రంగు కనిపించే రసాయనాలు కలుపుతూ ఉంటారు. వీటి వల్ల ఆరోగ్యం మాట అటు ఉంచితే ఎలర్జీలు ఏర్పడే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఆషాఢంలో పుష్కలంగా లభించే గోరింటాకును వాడుకునేందుకే ప్రాధాన్యతనివ్వాలి. వర్షాకాలంతో పాటుగా ఆషాఢ మాసం ప్రవేశిస్తుంది. ఆ ఆషాఢ మాసం తనతో కొన్ని ఆచారాలను తీసుకొస్తుంది. అవన్నీ ఉత్త చాదస్తాలంటూ కొంతమంది కొట్టివేయవచ్చు. ఎప్పుడో పాతకాలం నాటి పద్ధతులంటూ మరికొందరు విసుక్కోవచ్చు. కానీ ఆషాఢంలో పాటించాలంటూ పెద్దలు చెప్పే ప్రతి ఆచారం వెనుక ఒక కారణం కనిపిస్తుంది. ఆషాఢంలో వచ్చే గాలి, నీటి మార్పులతో కఫ సంబంధమైన అనారోగ్య వచ్చే అవకాశాలు ఉందనే విషయం తెలిసిందే. ఇక ఒక్కసారిగా పడిపోయిన ఉష్ణోగ్రతలతో జీర్ణశక్తి కూడా మందగిస్తుంది. కాబట్టి ఈ నెలలో పేలాల పిండి తినాలి. పేలాలు కఫాన్ని తగ్గిస్తాయి, జీర్ణశక్తిని మెరుగుపరుస్తాయి. వాటిని పిండి చేసేటప్పుడు జోడించే బెల్లం, యాలకులు శరీరంలో వేడిని కూడా తగ్గిస్తాయి. అలాగే ఆషాఢంలో వచ్చే తొలి ఏకాదశి రోజున పేలాల పిండి తినాలని చెప్తుంటారు. ఇక ఆషాఢ మాసంలో తప్పక తినవలసిన ఆకు మునగాకు. మునగాకు వంటికి మంచిదని ఆయుర్వేద తెలిపింది. లేత మునగాకు తింటే కంటి సమస్యలన్నీ కూడా తీరిపోతాయని ప్రకృతి వైద్యులు సూచిస్తుంటారు. కానీ మునగాకు కొంచెం చిరుచేదుగా ఉంటుంది. పైగా విపరీతమైన వేడి చేస్తుంది. అలాంటి మునగాకును తినేందుకు ఇదే అనుకూలమైన కాలం. లేత మునగాకు దొరకాలన్నా, ఒంట్లో వేడి పెరిగినా పర్వాలేదనుకున్న వర్షాకాలం దానికి అనువైన సమయం. ఇక మునగాకు తింటే బయట ఉష్ణోగ్రతలకు అనువుగా ఒంట్లోని వేడిని కూడా పెంచినట్లవుతుంది. అందులోని పోషకాలను నిర్భయంగా అందుకునే అవకాశము దక్కుతుంది. మునక్కాయలు నిత్యం మనం తినే ఆహారమే. కానీ మునక్కాయలే కాకుండా ఆకులోనే అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని పరిశోధనలో వెల్లడైంది. మునగాకులో ఏ, సి విటమిన్లు పుష్కలంగా ఉంటాయి. మనం డబ్బులిచ్చి కొనే ఏ ఆకుకూరలోనూ మునగాకు స్థాయిలో ఏ విటమిన్లు ఉండవు. అలాగే కాల్షియం, ఫాస్ఫరస్, ఐరన్ కూడా మునగాకులో పుష్కలంగా ఉంటాయి. ఆషాఢంలో మునగాకు తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మేలు జరుగుతుంది. అందుకే ఈ నెలలో తప్పనిసరిగా మునగాకు తినాలని మహర్షులు చెప్పారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ నెలలో ఒక్కసారైనా సరే మునగాకును తినండి, మంచి ఆరోగ్యాన్ని పొందండి. మునగాకును ఫ్రై లాగా చేసుకొని తినవచ్చు, లేదా పప్పులు వేసుకొని తినవచ్చు, లేదా స్నాక్స్ లాగైనా సరే చేసుకొని తినవచ్చు. ఏ రూపంలోనైనా సరే మునగాకును తినవచ్చు. ఆషాఢంలో కనీసం ఒక్కసారైనా మునగాకును తినాలని శాస్త్రాలు చెప్తున్నాయి. అలా తినడం వలన ఈ నెలలో మీరు రోగాల బారిన పడకుండా ఉంటారు. నెలంతా మీ ఇంట ఐశ్వర్య వర్షం కురుస్తుంది. మంచి ఆరోగ్యం లభిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో ఎలాంటి కష్టాలు రాకుండా ఉంటాయి. ధనం వృధాగా ఖర్చవ్వకుండా ఉంటుంది. ధనలాభం కలుగుతుంది. ఆర్థిక సమస్యలు రాకుండా ఉంటాయి. మీకు చాలా మంచి జరుగుతుంది. ఈ ఆకును తినడం వలన నెలంతా కూడా మీకు ఎటువంటి ఆరోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. అన్ని శుభాలే జరుగుతాయి. కాబట్టి మీరు కూడా ఆషాఢ మాసంలో ఒక్కసారైనా సరే ఈ ఆకుకూరను తినండి, సకల శుభాలను పొందండి. అలాగే ఈ నెలలో తప్పనిసరిగా తినవలసిన పండు నేరేడు పండు. ఈ నెలలో కనీసం ఒక్కసారైనా నేరేడు పండును తినాలని మహర్షులు చెప్పారు. కాబట్టి ఆషాఢంలో ఒక్క నేరేడు పండు అయినా సరే తినండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి ఆషాఢ మాసంలో తినవలసిన ఈ వస్తువులను తినండి, ఆయురారోగ్యంగా ఉండండి. అమ్మవారి అనుగ్రహం అందరిపైన ఉండాలని కోరుకుంటున్నాను.